పర్యావరణహిత గణేష్ విగ్రహాల ఏర్పాటుకు అందరూ ముందుకు రావాలని నిర్మల్ జిల్లా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అధ్యక్షుడు అశోక్ రాథోడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ నాయకులు అధికారులకు సీడ్ గణేష్ విగ్రహాలను పంపిణీ చేశారు. మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడాలని ఆయన కోరారు.
ఈ మట్టి వినాయకులు అందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అందరి నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ పర్యావరణాన్ని కాపాడేందుకు ఈ పిఓపి యొక్క గణపతులు బంద్ చేసి మట్టి గణపతులు అందరూ పెట్టాలని. మరియు దీనికి ప్రత్యేక కథ ఏంటంటే విత్తన గణపతి ఇది. ఈ విత్తన గణపతి ప్రతి ఒక్కరు పెట్టాలని ఆదేశాలతోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా గణపతులు పంపడం జరుగుతుంది ఇక్కడ. మరియు ఈ నిర్మల్ డిస్టిక్లోని ఇప్పటి వరకు వంద నుంచి నూట ఇరవై గణపతులు పంపిణీ జరగడం జరిగింది. మరియు ఇంకో వంద గణపతులు కూడా ఈ రెండు మూడు రోజుల్లో అందరికీ పంపిణీ.